Welcome to M P H news. మీకు ప్రభుత్వం ఏం చెప్తుందంటే ఈ యొక్క ఇందిరమ్మ ఇండ్ల పథకంలో భాగంగా ఎటువంటి సమస్యలు ఎవరికైనా ఉంటే వారందరికీ కూడా ఒక ప్రత్యేకమైనటువంటి టోల్ ఫ్రీ నెంబరు, అంటే ఎటువంటి డబ్బులు లేకపోయినా కానీ మీ ఫోన్ ద్వారా మీరు కాల్ చేసి వివరాలు అయితే చెప్పొచ్చు అనమాట, ఫిర్యాదు చేయొచ్చు. అలాగే మనకి మీకు ఏదైనా ఇబ్బందులు ఉంటే కూడా అక్కడ సమస్య అనేది చెప్పుకోవచ్చు. దాంతోపాటుగా ఇప్పుడు ఏదైతే ప్రభుత్వం ఏపీబీఎస్ ద్వారా అంటే ఆధార్ బేస్డ్ పేమెంట్లను అయితే తీసుకొచ్చింది, అంటే ఆధార్ కార్డుతోనే చెక్ చేసి ప్రభుత్వం డబ్బులు అయితే వేస్తూ ఉంది ఇందిరమ్మ బిల్లులు. మరి ఇందిరమ్మ బిల్లుల్లో డబ్బులు చాలామందికి పడట్లేదు, చాలామందికి ఎక్కువ శాతం మందికి తప్పులు ఉన్నాయని, ఆధార్ రికార్డులతో సరిపోవడం లేదని వారికి కూడా ప్రభుత్వం ఒక అవకాశం కల్పించింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఇక్కడ ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి వారు ఉన్నారో వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం కీలక ప్రకటన జారీ చేసింది. మరి ఇందిరమ్మ ఇండ్ల పథకంలో భాగంగా లబ్ధిదారులకు మరిన్ని అప్డేట్స్ అయితే తీసుకొస్తూ మరింత మేలు జరిగే విధంగా కూడా వారికి ప్రభుత్వం ఆదేశాలు అయితే జారీ చేసింది. ముఖ్యంగా ఇందిరమ్మ ఇండ్ల పథకంలో ఇప్పటికే ఎల్ వన్ ఎల్ టూ కింద లబ్ధి పొందుతున్నటువంటి లబ్ధిదారులకు ఈ అప్డేట్ అనేది చాలా ఉపయోగపడుతుంది. మరి ఈ నెంబర్కు ఫోన్ చేసి మీరు ఎటువంటి ఇబ్బంది ఉన్నా కానీ ఇక్కడ తెలియజేసేటువంటి అవకాశాన్ని తెలంగాణ ప్రభుత్వం మంత్రి పొంగులేటి గారు అయితే తీసుకురావడం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే తొలి విడత ఇందిరమ్మ ఇండ్ల పథకంలో భాగంగా ఎల్ వన్ లబ్ధిదారులందరికీ కూడా నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇండ్లనైతే పంపిణీ చేశారు. మరి రెండో విడతలో ఇంకా మనకు ఇండ్లనైతే పంపిణీ చేయబోతున్నారు. రెండో విడత, మూడో విడత ఇట్లా మూడు విడతల్లో కూడా కొన్ని లక్షల ఇండ్లను, దాదాపు ఇరవై లక్షలకు పైగా ఇండ్లను ఈ ఐదేళ్ల కాలంలో ఇవ్వాలని చెప్పి ప్రభుత్వం టార్గెట్ పెట్టింది. దీంతో పాటుగా ఎక్కడెక్కడ డబుల్ బెడ్రూమ్ ఇండ్లు నిర్మాణాలు పూర్తయ్యి అవన్నీ కేటాయించడమే కాకుండా జీ ప్లస్ త్రీ విధానంలో కూడా నిర్మించి వారికి కూడా ఇక్కడ డబుల్ బెడ్రూమ్ ఇండ్లను కేటాయించాలని చెప్పేసి తెలంగాణ ప్రభుత్వం నిర్ణయించుకుంది. మరి ఇందిరమ్మ ఇండ్ల పథకం అనేది చాలా పెద్ద పథకం. ఈ పథకం ద్వారా రాష్ట్రంలో ఎవరు కూడా ఇల్లు లేనటువంటి పేదవారు ఉండకూడదని ప్రభుత్వం నిర్ణయం తీసుకుని చాలా పక్కాగా అన్ని అర్హతలు పరిశీలించి దాని ప్రకారం మీకు ఇక్కడ ఇందిరమ్మ ఇండ్ల పథకం ద్వారా మీకు మేలు చేస్తూ ఉంది రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి ఇందిరమ్మ ఇండ్ల పథకంలో మీరు కనుక లబ్ధిదారులుగా అయి ఉంటుంటే ఈ అప్డేట్ మీకు చాలా ఉపయోగపడుతుంది. మరి బిల్లు పైసలు ఎట్లా తీసుకోవాలి ఏంటనేది, దాంతోపాటుగా ఇక్కడ మీకు ఏదైనా సమస్య ఎదురైతే ఎవరికి ఫోన్ చేయాలనేది ఇప్పటికీ కూడా తెలియదు. అలాగే మనం గత వీడియోలో చెప్పినట్లు మీకే ఫోటో తీసుకునే ఆప్షన్ వచ్చింది. దీంట్లో ఏమైనా డౌట్లు ఉంటే కూడా మీరు ప్రభుత్వానికి ఫోన్ చేసి అడిగేటువంటి అవకాశాన్ని తెలంగాణ ప్రభుత్వం కల్పించింది. మరి ఏం చేయాలి ఏంటి, ఇందిరమ్మ ఇండ్ల పథకంలో మీకు ఏదైనా సమస్యలు ఉంటే ఏం చేయాలి అనే వివరాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడు మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మీకు ఈ విధంగా లైక్ గుర్తుంటుంది.
తప్పకుండా వీడియోను లైక్ చేయండి. మీరు ఎంతమంది లైక్ చేస్తే అంతమందికి సమాచారం అనేది తెలుస్తుంది. వెంటనే లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును షేర్ చేసేయండి వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా తెలంగాణ ప్రభుత్వం నుంచి నేరుగా మీరు తెలుసుకోవాలి అని అనుకుంటే వీడియో కింద మీకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, నల్ల కలర్లో కనిపిస్తూ ఉంటుంది. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కింద నోటిఫికేషన్ గంట వస్తుంది, ఆల్ అని. ఆల్ అనే గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంటలో ఆల్ పెట్టుకోవడం మర్చిపోవద్దు. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇందిరమ్మ ఇండ్ల పథకం ద్వారా తెలంగాణ ప్రభుత్వం లబ్ధిదారులందరికీ కూడా ఎల్ వన్ కింద ఒక్కో నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇండ్లనైతే కేటాయించడం జరిగింది. మరి ఎల్ టూ కింద లబ్ధిదారులందరికీ కూడా డబుల్ బెడ్రూమ్ ఇండ్లను కూడా పంపిణీ చేస్తూ ఉంది. మరి ఎల్ వన్ ఎల్ టూ కింద ఈ విధంగా లబ్ధిదారులందరికీ కూడా మరింత మేలు చేస్తూ తెలంగాణ ప్రభుత్వం ముందుకెళ్తూ ఉంది. మరి ఇక్కడ ఈ ఇందిరమ్మ ఇండ్ల పథకంలో ఏదైనా సమస్య వస్తే ఎవరిని అడగాలి? అధికారులు అందుబాటులో లేరు, లేకపోతే అధికారుల నుంచే మనకి ఏదైనా ఇబ్బంది ఉంది, లేకపోతే మరే ఇతర దగ్గర నుంచి ఇబ్బంది ఉంది, బిల్లు పైసలు సకాలంలో పైసలు రావట్లేదు మరి అనే సమస్యలన్నీ కూడా ఉంటే వాటన్నిటికీ కూడా ప్రభుత్వం ఒక పరిష్కారాన్ని అయితే చూపించింది. ఒక టోల్ ఫ్రీ నెంబర్ అనేది తీసుకొచ్చింది రాష్ట్ర ప్రభుత్వం. మరి మంత్రి పొంగులేటి గారు ఈ విషయాన్ని స్పష్టం చేశారు. మరి ఇందిరమ్మ ఇళ్ల పథకానికి సంబంధించినటువంటి ఫిర్యాదులను స్వీకరించేందుకు ప్రభుత్వం కాల్ సెంటర్ను అందుబాటులోకి తీసుకొచ్చింది. మరి హైదరాబాద్లోని హిమాయత్ నగర్లోని హౌసింగ్ కార్పొరేషన్ హెడ్ ఆఫీస్లో ఏర్పాటు చేసినటువంటి ఈ కాల్ సెంటర్ను మంత్రి పొంగులేటి గారు అయితే ప్రారంభించబోతున్నారు. ఆయన ప్రారంభించి మనకు మీకు ఏదైనా సరే ఇందిరమ్మ ఇండ్ల పథకంలో ఏవైనా సమస్యలున్నా, పెద్ద సమస్య కానీ చిన్న సమస్య కానీ ఏదైనా కానీ మీరు ఫిర్యాదు చేసేందుకు ఒక ప్రత్యేకమైనటువంటి నెంబర్ని అయితే తీసుకొచ్చారు. మరి ఆఫీస్ కూడా చూడండి, హైదరాబాద్ హిమాయత్ నగర్లోని హౌసింగ్ కార్పొరేషన్ హెడ్ ఆఫీస్లో అయితే ఈ కాల్ సెంటర్ ఉంటుంది. మరి నెంబర్ ఏంటనేది మీరు ఒకసారి నోట్ చేసుకోండి, నెంబర్ రాసి పెట్టుకోండి, ఫోన్లో సేవ్ చేసి పెట్టుకోండి. ముఖ్యంగా ఒకటి ఎనిమిది సున్నా సున్నా ఐదు తొమ్మిది తొమ్మిది ఐదు తొమ్మిది తొమ్మిది ఒకటి ఈ నెంబర్ కనుక మీరు ఫోన్ చేసి ఇందిరమ్మ ఇళ్ల పథకంలో మీకు ఏ ఫిర్యాదు అంటే ఏ సమస్య ఉన్నా కానీ మీరు ఫిర్యాదు అయితే చేయొచ్చు అనమాట. ఒకటి ఎనిమిది సున్నా సున్నా ఐదు తొమ్మిది తొమ్మిది ఐదు తొమ్మిది తొమ్మిది ఒకటి one eight double zero five double nine five double nine one ఈ నెంబర్ను సేవ్ చేసుకుని మీరు ఈ టోల్ ఫ్రీ నెంబర్ ద్వారా లబ్ధిదారులు ఫిర్యా ప్రజల నుంచి ఫిర్యాదులు స్వీకరించి ప్రభుత్వం అయితే పరిష్కరిస్తుందన్నమాట. మీకు ఏ సమస్య ఉన్నా కూడా మీరు ఈ నెంబర్కు ఫోన్ చేసి వివరాలు అయితే చెప్పండి. ఖచ్చితంగా మీకు ఈ యొక్క ఇందిరమ్మ ఇళ్ల పథకంలో మీకు ఇల్లు మంజూరు కాకుండా ఉన్న అప్లై చేసుకుని, లేదా మీరు ఇల్లు కట్టుకుంటూ ఉంటే మీకు ఏదైనా అధికారులు ఇబ్బంది పెడుతూ ఉన్నా, లేకపోతే గ్రామాల్లో ఏదైనా ఇబ్బందులు ఉన్నా, లేకపోతే ఇక్కడ మీకు పైసలు రాకుండా ఉన్నా, బిల్లు పైసలు రాకుండా ఉన్నా, ఇలాంటివన్నీ కూడా మీరు ఫిర్యాదు చేసేటువంటి అవకాశాన్ని ప్రభుత్వం కల్పించింది. మనం చెప్పినట్లు హౌసింగ్ ఆఫీస్లో ఈ యొక్క నెంబర్ ఉంటుంది, ఆ కాల్ సెంటర్ ఉంటుంది, అక్కడికి ఫోన్ చేస్తే వారు మీకు వివరాలు అయితే అందిస్తారనమాట. కాబట్టి ఖచ్చితంగా ఈ విషయాన్ని మీరు దృష్టిలో పెట్టుకొని ఈ నెంబర్ సేవ్ చేసుకుని మీరు లబ్ధి అయితే పొందండి. రాష్ట్ర ప్రభుత్వం తరపున ఈ నెంబర్ని అయితే ప్రభుత్వం తీసుకురావడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి. ఇక రెండో చూసుకుంటే ఇందిరమ్మ ఇళ్ల పథకంలో ఇప్పుడు ప్రభుత్వం ఆధార్ బేస్డ్ పేమెంట్లు అయితే ఇస్తుంది. ఏపీబీఎస్ ద్వారా రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే మీ ఆధార్ కార్డు ఏ అకౌంట్కు లింక్ అయి ఉంటుందో ఆ అకౌంట్కు పైసలు అయితే వేస్తున్నారు. మరి ఇక్కడ సమస్య ఏంటంటే ఆధార్లో ఒక పేరు ఒక అడ్రస్ ఉంటుంది, బ్యాంక్ అకౌంట్కి సంబంధించి ఒక పేరు ఒక అడ్రస్ ఉంటుంది. దీనివల్ల ఏమంటే చాలామందికి పైసలు అయితే వస్తలేవు అకౌంట్లోకి. మీరు ఇల్లు కట్టుకుంటూ ఉన్నా కానీ మీకు ఇక్కడ పైసలు అయితే వస్తలేవు. దీనిపైన మనకు హౌసింగ్ ఎండి గారు అయితే ఇక్కడ ఆదేశాలు అయితే జారీ చేశారు. ముఖ్యంగా ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారులకు నగదు చెల్లింపులను ఆధార్ చెల్లింపు వ్యవస్థ ఏపీబీఎస్ ద్వారా చేపట్టాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయించిన సంగతి అనేది మీకు అందరికీ కూడా తెలిసిందే. అయితే లబ్ధిదారుల్లో దాదాపు ముప్పై శాతం మంది వారి వివరాలు ఆధార్ రికార్డులతో సరిపోవడం లేదని చెప్పేసి అధికారులు అయితే గుర్తించారు. దీనివల్ల ఏమవుతుందంటే మనకు పేమెంట్స్ అనేవి కూడా ఆగిపోతున్నాయి. ఇక ఆధార్ వివరాల్లో తప్పులు ఉంటే వేగంగా సరిదిద్దాలని చెప్పి జిల్లా కలెక్టర్లను హౌసింగ్ కార్పొరేషన్ ఎండి గారు అయితే ఆదేశించారు. కాబట్టి ఇందిరమ్మ ఇళ్ల పథకానికి సంబంధించి ఆధార్ బేస్డ్ పేమెంట్లు. కాబట్టి నేను చెప్పేది కూడా ఏంటంటే మీకు ఏదైనా సరే అట్లా బ్యాంక్ అకౌంట్లో ఒక పేరు, ఆధార్లో ఒక పేరు, అంటే ఆధార్లో ఇంటి పేరుతో సహా ఉంటుంది, బ్యాంక్ అకౌంట్లో ఇన్సిల్తో ఉంటుంది. ఇవి గుర్తుపెట్టుకోండి. మీరు ఇట్లా ఉంటే డబ్బులు రావు, మిస్ మ్యాచ్ అవుతుందన్నమాట. మరి ఆధార్లో ఎలా పేరు ఉంటుందో అదే విధంగా మీకు ఇక్కడ బ్యాంక్ అకౌంట్లో కూడా పేరు ఉండాలి. అట్లా ఉంటేనే మీకు పైసలు అయితే వస్తాయి. కాబట్టి ఇట్లా సమస్యలు ఉన్నటువంటి వారు ఏం చేస్తారంటే ఒకసారి కొత్త బ్యాంక్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి. మరి కొత్త బ్యాంక్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకుని దాని ద్వారా మీరు పైసలు అయితే తీసుకోవచ్చు అనమాట. మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు. మరి నెంబర్కు ఫోన్ చేసి ఏదైనా సమస్య ఉంటే చెప్పండి. లేదు ఇట్లా ఆధార్ తప్పు వల్ల మాకు పైసలు పడలేదని చెప్పినా కానీ దానికి మీకు ప్రజల పరిష్కారం అయితే చేస్తుందన్నమాట ప్రభుత్వం. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా మీరు ఏదో ఒక అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి కొత్తగా. అట్లా ఏదైనా సమస్య ఉంది అంటే కనుక ఆధార్లో ఎట్లుంటుందో అట్లాగే పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఓపెన్ చేసుకోండి, పైసలు తొందరగా వస్తాయి. మరి ఇట్లా ఓపెన్ చేసుకోండి. ఇట్లా ఓపెన్ చేసుకుంటే మీకు ఏమవుతుందంటే ఖచ్చితంగా మీకు ఈ పైసలు అనేది వచ్చేయడం జరుగుతుంది. మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా మీ అకౌంట్లోకి పైసలు అయితే వస్తాయి. మీరు గోడలు బేస్మెంట్ వేస్తే లక్ష రూపాయలు వస్తాయి, గోడలు కడితే లక్ష ఇరవై ఐదు వేల రూపాయలు వస్తాయి, మరి స్లాబ్ వేస్తే లక్ష డెబ్బై ఐదు వేలు వస్తాయి, మరి ఇల్లంతా కూడా పూర్తయిపోతే లక్ష రూపాయలు వస్తాయి. ఇట్లా పైసలు అయితే మీకు రావడం జరుగుతుంది. మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా రాష్ట్ర ప్రభుత్వం తరపున పైసలు అయితే వచ్చేస్తాయి. మరి ఖచ్చితంగా మీరు ఇలా చేసి ఈ పైసలను అయితే తీసుకోవచ్చు. మరి ఎటువంటి ఇబ్బంది ఉండదు మీకు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ యొక్క ఇందిరమ్మ ఇండ్ల పథకంలో భాగంగా మీరు పైసలను అయితే తీసుకోండి. ఏదైనా సమస్యలు ఉంటే నేను చెప్పినటువంటి నెంబర్కు ఫోన్ చేయండి. అలాగే దాంతోపాటుగా ఇక్కడ ఆధార్ ఏదైనా తప్పు ఉంటే కూడా వెంటనే కూడా జిల్లా కలెక్టర్ గారులే మిమ్మల్ని సంప్రదిస్తారు. సంప్రదించి మీరు వివరాలన్నీ కూడా సెర్చ్ చేసుకునే విధంగా కూడా వాళ్ళు ఇక్కడ అప్డేట్ అయితే తీసుకొస్తూ ఉన్నారు. అదే సమాచారం ఇదన్నమాట.